మొట్టమొదటిగా చేవెళ్ళ పార్లమెంటరీ నియోజకవర్గంలోని ప్రజలకు, ఓటర్ మహాశయులందరికీ నా యొక్క నమస్కారాలు. భారతదేశంలో బహుజన రాజ్యాధికార ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాను. ఇక మా బీఎస్పీ పార్టీ ఏర్పాటే ధనవంతులకు ధనహీనులకు మధ్య యుద్ధం చేయడానికే బీఎస్పీ పార్టీ ఏర్పాటయింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని సిద్ధాంతమే, దీని మేనిఫెస్టోనే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని మించిన మేనిఫెస్టో కానీ సిద్ధాంతం కానీ భారతదేశంలో లేనే లేదు. ఇది పూర్తిగా అంబేద్కరిజాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళి అంబేద్కర్ ఆశించిన రాజకీయ ఫలాలను పేద వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మరియు అగ్రవర్ణాల్లోని పేదలందరికీ అందాలన్నదే అంబేద్కరిజం బీఎస్పీ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఈరో ఈనాటి వరకు చేసిన ఉద్యమాల ఫలితంగా ఈరోజు ఈ వికారాబాద్ వరకు బీఎస్పీ పార్టీ చేరినందుకు గాను మరి మాలాంటి పేద నాయకులు అనుకోండి, ప్రజలు అనుకోండి, విద్యార్థులు అనుకోండి, అందరూ చాలా సంతోషిస్తున్న సమయం ఇది. మరి భారత స్వాతంత్రం సిద్ధించిన నాటి నుండి ఈ రోజు వరకు ఈ పెట్టుబడిదారుల మనువాద పార్టీలు ఏ ఒక్క పేదవానికి ఈ రోజు వరకు ఒక పార్టీ టికెట్ ఇచ్చి సగౌరవంగా నిలిపిన దాఖలాలు లేవు. ఒకవేళ ఉంటే రిజర్వేషన్, అంబేద్కర్ గారు కల్పించినటువంటి రిజర్వేషన్ పుణ్యాన ప్యారలైజ్డ్ పర్సన్స్ అంటే ఆ పార్టీ ఎలా చెప్తే అలా విని చెప్పు చేతుల్లో ఉండే నాయకులను మాత్రమే ఎంచుకొని అంబేద్కరిజాన్ని చంపే ప్రయత్నం చేశారు. పార్టీలే కాకుండా ఆ పార్టీలో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ కారణంగా ఉన్నటువంటి ఏ పార్టీ లీడర్ అయినా కావచ్చు, గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి మరి ప్రతి అన్ని పార్టీలకు సంబంధించిన ఈ ఎస్సీ రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కాంటెస్టెడ్, మరి ఎస్టీ రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కాంటెస్టెడ్, వీళ్ళు అంబేద్కరిజాన్ని చంపినరు.
అట్టి అంబేద్కరిజాన్ని మళ్ళీ పునర్నిర్మాణం గావించడానికి మరి బీఎస్పీ పార్టీ ఏర్పాటైంది. అందులో మరి మాలాంటి యువకులకు మొట్టమొదటిసారిగా ప్రత్యేకించి చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గంలో అత్యంత పేదవాడికి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు టికెట్ రావడం అనేది చాలా ఈ వికారాబాద్ నియోజకవర్గానికి గర్వకారణంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రజలారా, మీరు గమనించాలి, ప్రస్తుతం జరుగుతున్న యుద్ధం ధనవంతులకు ధనహీనులకు మధ్యన. ఈ పార్లమెంటు నియోజకవర్గం ఎన్నికలలో ఇరవై మూడు మంది బరిలో ఉన్నారు. అందులో ప్రత్యేకించి ఏజెంట్ ఫాములు అత్యధికంగా కావాలి కాబట్టి ఆయా పార్టీలు తమ స్వంత ఫాలోవర్స్ను పెట్టి వాళ్ళ ద్వారా మరి ఎన్నికలలో నామినేషన్ వేయించి ఈ స్వతంత్రం నిలబెట్టడం జరిగింది. ఒకవేళ స్వతంత్ర పార్టీలు కావచ్చు, రిజిస్టర్డ్ పార్టీలు కావచ్చు, ఏవైనా కూడా వాళ్ళు ఆశించేది నిజంగానే ధనవంతుల మీద పోరాటమే అనుకుంటే, మనువాదుల మీద పోరాటమే అనుకుంటే వాటన్నిటినీ రద్దు చేసుకుని బీఎస్పీ పార్టీలో కలిసి పనిచేసినట్లయితే వచ్చే కాలంలో ఖచ్చితంగా ఓటు బైఫర్కేషన్ కాకుండా బహుజన రాజ్యం తెలంగాణలో, బహుజన రాజ్యం భారతదేశంలో ఖచ్చితంగా వస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాను. ఇక నేను ఒక వికారాబాద్ బిడ్డగా వికారాబాద్ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులకు తెలియజేసేది ఏంటంటే, ఇన్నాళ్ళు ఎన్నో కష్ట నష్టాల కూర్చి, బాధల కూర్చి మరి ఒక జాతీయ పార్టీ అయినా అంటే కాంగ్రెస్కు బీజేపీకి సమాంతరంగా దానికి ఎంత స్థాయి ఉందో, వాటికి ఎంత స్థాయి ఉందో ఆ స్థాయిని కలిగినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మరి ఈరోజు వికారాబాదు నియోజకవర్గానికి వన్నె తెచ్చి వన్నె తెచ్చినటువంటి మరి ఒక పేద వర్గానికి చెందిన నాకు మీరు మొత్తం సంపూర్ణంగా వికారాబాద్ నియోజకవర్గం అన్ని మండలాలకు సంబంధించిన ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఏను గుర్తు నాలుగో నంబర్ మీద ఉన్నటువంటి బీఎస్పీ పార్టీ అభ్యర్థినైన విజయార్య అనే నా ఏను గుర్తుపై మీరు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి బహన్ కుమారి మాయావతి గారు ప్రధానమంత్రి అయినట్లయితే ఈ దోపిడీ వర్గ పార్టీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వీటికి చమరగీతం పాడే అవకాశాన్ని ప్రజలు కల్పించాలని నేను ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా మరి సమస్యల మీద పోరాటం చేసే ఏకైక పార్టీ భారత పార్లమెంట్లో ఏదైనా ఉంది అని అంటే అది బీఎస్పీ పార్టీ అని ప్రజలందరికీ తెలుసు. మరి అదేవిధంగా ఇన్నాళ్ళు పేద వర్గాలను ఇన్నాళ్ళు పేద వర్గాలను మోసం చేస్తూ ప్రతి పార్టీ ప్రతి ఎన్నికలలో వాళ్ళ గారడీలు చేస్తూ అబద్ధాలు చెప్తూ ఓట్ల ప్రణాళికలు రచించి మేము ఇది చేస్తాం, మేము అది చేస్తాం, మీకు ఇది ఇస్తాం, అది ఇస్తాం అని చెప్పుకుంటూ టైంపాస్ చేసినా తప్పిస్తే నిజంగా అభివృద్ధి అనేది జరగలేదు. అది మీ అందరికీ తెలుసు. అభివృద్ధి అంటే ఓట్లప్పుడు ఐదు వందల రూపాయలు, ఓట్లప్పుడు బిర్యానీ, ఓట్లప్పుడు మరి మందు దాపుడు అభివృద్ధి అని నేను అడుగుతా ఉన్నా. మరి అభివృద్ధి అంటే ఏంది? అభివృద్ధికి నిర్వచనం చెప్పగలరా? నేను ఒక అభ్యర్థిగా ఆయా పార్టీల అభ్యర్థులను నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మీరు ఈరోజు జనసభలు పెట్టారు. నేను మొత్తం ఏడు నియోజకవర్గాలలో ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి తిరిగిన, మరి ప్రజలు ఏం చెప్పుకుంటున్నారో, ప్రజలు ఏమంటున్నారో మీరు కూడా వినాలి, ప్రజలు కూడా వినాలి కాబట్టి చెప్తా ఉన్నా. మరి జనసభలకు మీరు ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు బిర్యానీ మందు ఇచ్చి ప్రజలను ఈ విధంగా మోసం చేస్తూ, ప్రజలను ఓట్ల వ్యభిచారానికి మీరు గురి చేస్తూ మీరు ఏం సాధించాలని అనుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నా. మరి ప్రజలకు మంచి నేర్పాలా పార్టీలై, ప్రజలకు చెడు నేర్పాలా పార్టీలై? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఈరోజు ధన బలాన్ని అడ్డం పెట్టుకొని జన బలాన్ని ఈరోజు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు అని అంటే అది ఎంతవరకు ప్రజాస్వామ్య బద్ధము, రాజ్యాంగ బద్ధమో ప్రతి పార్టీ నాయకుడు, ప్రతి పార్టీ అధ్యక్షులు ఆలోచన చేయాలి. నా పోరాటం ఫాలోవర్స్తో నా పోరాటం ఉండదు. నా పోరాటం రాజ్యాంగబద్ధంగా రిజిస్టర్డ్ అయినటువంటి ప్రతి పార్టీ అధ్యక్షుడితో నా పోరాటం ఉంటుంది. నేను అడిగే ప్రశ్నలకు ఆ పార్టీలు ఖచ్చితంగా జవాబు చెప్పాల్సి వస్తుంది. ఎందుకనంటే నాకు రాజ్యాంగం ఇచ్చిన right, I am the king of the India. నేను ఓటర్ను, నాకు జవాబు ఇవ్వాల్సిందే. మరి నేను అదే రాజుగా నేను ప్రవర్తిస్తా. నేను ఒక ఫాలోవర్ను లేదా నేను ఒక బానిసలాగా నేను ప్రవర్తించను. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నియంతృత్వ పాలనను ప్రశ్నించే నాదుడు లేకుండా పోయాడు. మరి ఇంత నియంతృత్వం దాదాపు నాకు తెలివున్న కాలం నుండి నేను ఈ నియంతృత్వాన్ని చూడలేదు. నిన్న ఒక ఉదాహరణ చెప్తాను. సెక్యూరిటీ పేరు చెప్పుకొని, హై అలర్ట్ పేరు చెప్పుకొని ముఖ్యమంత్రి గారి ఇంటి నుండి బయలుదేరితే మరి ఇక్కడ వికారాబాదు జనసభకు, ప్రచార సభకు, ఎన్నికల సభకు వచ్చే వరకు అంటే దాదాపుగా హైదరాబాద్ నుండి ఇక్కడికి రావడానికే నూట గంట ఇరవై నిమిషాల కంటే ఎక్కువనే పడుతుంది. మరి ఆయన అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ వచ్చే వరకు అంతకు మునుపు గంట, దాని తర్వాత అరగంట, అంటే దాదాపు మూడు గంటలు ట్రాఫిక్ ట్రాఫిక్ను స్తంభింపజేశారు ఈ సెక్యూరిటీ పేరు మీద. మరి ఎన్నికల సమయంలో మరి మీరు ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి మరి మీరు మీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మీరు ఎంత ప్రయాసపడతారో ఇతర అభ్యర్థులు, ఇతర పార్టీలు కూడా అదే హక్కును రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మరి ఆ హక్కును కాలరాసే అధికారం మీకు ఎక్కడిది అని ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తున్నా.
చాలామంది చేవెళ్లలో అంటే కోటీశ్వర్ల అభ్యర్థులు ఉన్నారు. సో బీఎస్పీ పార్టీ సరే నేషనల్ పార్టీ, కానీ చేవెళ్ల అంటే చాలా కీలకమైన ఒక లోక్సభ స్థానం. సో అక్కడి నుంచి మీరు బరిలో ఉన్నారు. ఇప్పుడు పార్టీ మీరు ప్రచారంలో ఎలా, ప్రచారాన్ని ఈ రోజుకి ముగింపు ఉంది. సో మీరు ప్రచారంకి వెళ్ళేటప్పుడు ప్రజల నుంచి వస్తున్న స్పందన కానీ బీఎస్పీ పార్టీకి ఎలా ఉంది?
స్పందన అంటే దాదాపు టీఆర్ఎస్ పార్టీకి తిరోగమనము తిరోగమనము ఆసన్నమైంది ఈ ఎన్నికల ద్వారానే. మొన్న అసెంబ్లీ ఎన్నికలలో మీరు చేసిన జిమ్మికుల వల్ల, మీరు మిషన్ భగీరథ, మీ అభివృద్ధి కార్యక్రమాలను మిషన్ భగీరథ ఏదైతే అన్నారో, నేను ఓట్లు అడగడానికి రాను, ఇంటి ఇంటికి నీళ్ళు ఇచ్చే వరకు, నల్ల వచ్చే వరకు అని మీరు అన్నారు. అది అడిగి అది కరెక్ట్ కంప్లీట్ అయిన మరుక్షణం నేను ఈ పని కాకముందే వెళ్తే నన్ను ప్రజలు అడుగుతారు అనే భయంతో మీరు ప్రతిపక్షాల మీద ఆరోపణ చేసి మీరు ఛాలెంజ్కి దిగి ఎవరు అనంది కూడా అన్నట్టుగా క్రియేట్ చేసుకొని మీరు ముందస్తు ఎన్నికలకు వెళ్ళి గారడి చేసి గెలిచిండ్రు తప్పిస్తే మీరు నిజమైన గెలుపు కానే కాదు. ఒకవేళ నిజమైన గెలిపే అని అనుకుంటే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో మూడు సీట్లు గల్లంతైనాయి. మరి ఇప్పుడు మీరు గెలుస్తారని ఏం ఊహ? మీరు ఆలోచన చేయండి. ప్రజలు అనే వాళ్ళు ప్రతి క్షణం ప్రజలు మనకంటే నాయకుల కంటే చాలా తెలివైన వాళ్ళు. ప్రజలు నీవు పోయినా నేను నీకే వేస్తా అంటాడు, నీవు పోయినా నీకే వేస్తా అంటాడు, నువ్వు పిలిస్తే వస్తాడు, నేను పిలిస్తే వస్తాడు. కానీ ప్రజల నాడిని ఇంత అవమానపరచడం అనేది తప్పు.
సరే, వికారాలో చాలా సమస్యలు ఉన్నాయి. మీరు వ్యక్తిగతంగా ఎటువంటి సమస్యల కోసం?
ఇప్పుడు వికారాబాదు సమస్యలు ముఖ్యమైన సమస్య ఏంటంటే, కేసీఆర్ గారు మనకు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలలో మనకేం మాట ఇచ్చిండంటే, సంపూర్ణంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కేంద్రాన్ని వికారాబాద్కు మారుస్తా అన్నాడు, మొట్టమొదటి పాయింట్. దాని తర్వాత జిల్లాల బైఫర్కేషన్లో జిల్లాల బైఫర్కేషన్ అయినప్పుడు కనీసము ఐదు నియోజకవర్గాలు కూడా ఇవ్వకుండా ఆ మూడు సగం ఇవ్వడము అనేది వికారాబాదు ప్రజలను అవమానం చేయడం మొట్టమొదటి. తర్వాత జిల్లాను సరే ఇచ్చావు, మరి జిల్లాకు నిధులు ఇచ్చావా?
జిల్లాకు నిధులు ఇవ్వకుండా దానికి గాలి వదిలేసి నేను ఇది చేసినా అది చేసినా అని చెప్పిందే పాడిందే ఒకటి పాడిందే ఒకటి ఏడపోయినా అదే పాట పాడుకుంటా నువ్వు నిధులు ఎవరికి ఇచ్చావు? నిధులు రాలేదు. తర్వాత ఇక్కడ జిల్లా కోర్టు ఏర్పాటు కాలే, జిల్లా కోర్టు కావాలా వికారాబాద్కు. అట్లనే రైల్వే బ్రిడ్జెస్ అక్కడక్కడ రైల్వే బ్రిడ్జెస్ అవసరం ఉన్నాయి, రైల్వే బ్రిడ్జెస్ కావాలా. తర్వాత వికారాబాద్ చుట్టుపక్కల రింగ్ రోడ్ అవసరం ఉంది. అట్లనే పర్యాటక క్షేత్రం చేస్తామని చెప్పి దాన్ని గాలికి వదిలేసిండ్రు. అదేవిధంగా మరి జిల్లా ఆసుపత్రి, పెద్ద ఆసుపత్రి దీనికి అవసరం ఉన్నది. చాలా వెనుకబడ్డ జిల్లా మొత్తము రాష్ట్రంలోనే. మరి కొడంగల్ ఉంది, ఇక్కడ జహీరాబాద్ దగ్గర ఉంది. మరి ఇలాంటి వెనుకబడ్డ ప్రాంతానికి ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా జిల్లా ఆసుపత్రి ఇక్కడనే కావాలా. అదేవిధంగా మరి మహిళా కళాశాల లేదు, మహిళా కళాశాల ఒకటి, తర్వాత మెడికల్ you medical university ఇక్కడ అవసరమైంది. మెడికల్ ప్రభుత్వ వైద్య కళాశాల ఇక్కడ అవసరం ఉంది ఖచ్చితంగా. ఇది మొదటి కాలం నుండి కూడా, ఆ కాలం నుండి నిజాం కాలం నుండి కూడా ఇది విద్యాక్షేత్రంగా విలసిల్లిన ప్రాంతం కాబట్టి ఇక్కడ విద్యావంతులు, విద్యార్థులు, తర్వాత జ్ఞానవంతులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇక్కడ మొదలు మొట్టమొదటి హైదరాబాద్ నుండి కూడా ఇక్కడ వచ్చి డెబ్బై కిలోమీటర్లు వచ్చి చదువుకొని వెళ్ళే వెసులుబాటు డెబ్బై ఏళ్ళ నుండి నడుస్తూ ఉంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఒక వైద్య విద్యా కళాశాల అవసరం ఉన్నది. అట్లనే ఇక రోడ్ల విషయానికి వస్తే వికారాబాద్లో రోడ్లు అధ్వాన్న పరిస్థితిగా ఉన్నాయి. ఇంకొకటి, మీరు ప్రణాళికలు జిల్లాల వారీగా వేసుకున్న తర్వాత ఆ జిల్లాకు వచ్చిన బడ్జెట్ను మీరు వాస్తవంగా మా జిల్లాకు అన్యాయం చేస్తూ ఉన్నారు, వికారాబాద్ జిల్లాకు అన్యాయం చేస్తూ ఉన్నారు, రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేస్తూ ఉన్నారు. మీ జిల్లా అయినటువంటి మీ గజ్వేల్ ఉన్న జిల్లా, లేదంటే మీ మెదక్ జిల్లా, మీ సంగారెడ్డి జిల్లా, మీ జిల్లాని మూడు జిల్లాలంటే మీ కొడుకు గారున్న జిల్లా, మీ కూతురు గారున్న జిల్లా, మీరున్న జిల్లాలు తప్పిస్తే ఏ జిల్లా అభివృద్ధి చెందలేదు. ఇది వాస్తవము. కాబట్టి మీరు ఒకవేళ అభివృద్ధి చేస్తే చాలా మంచిదే, లేదు అని అంటే ప్రజలు మిమ్మల్ని క్షమించే పరిస్థితి లేదు.
ఓకే
వచ్చే కాలం చాలా మంచిగా ఉంది, వచ్చే కాలం చాలా మంచిగా ఉంది. మరి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. పోయిన ఎలక్షన్లో ఇచ్చిన మాటలు నువ్వు నిలబెట్టుకోలేదు, ఏ మాట కూడా నిలబెట్టుకోలేదు. ప్రజలను మీరు ప్రభుత్వం మీద ఆధారపడి బ్రతికే వాళ్ళుగా మార్చి, బానిసలుగా మార్చి ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారని నేను సూటిగా కేసీఆర్ గారిని ప్రశ్నిస్తున్నా.
ఓకే ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు మీరు ప్రజలకు ఇచ్చే హామీ ఏమిటి అభ్యర్థిగా?
నేను అభ్యర్థిగా ఒకవేళ నా పార్టీ గెలిచినా గెలవకపోయినా ఒక పేదవాడి ఆకలి, పేదవాడి రోదన ఒక పేదవాడికే తెలుస్తుంది అన్నట్టుగా ఒక పేదవాడు ఏ విధంగా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఏ విధంగా ఎదగాలో మాకు బాగా తెలుసు. పేదవారి అభివృద్ధి ఒక బీఎస్పీ పార్టీతో సాధ్యం. మాకు మేనిఫెస్టోలు లేవు, మాకు మేనిఫెస్టోలు లేవు. రాజ్యాంగాన్ని మొదటి మొదటి నుండి పంతొమ్మిది వందల యాభైలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం. ఇప్పటి వరకు ఎన్ని సార్లు దాన్ని అమెండ్మెంట్ చేసిండ్రనంటే వాళ్ళు పెట్టుబడిదారుల కోసం అమెండ్మెంట్ చేసింది తప్పిస్తే పేద ప్రజల కోసం అమెండ్మెంట్ కాలేదు రాజ్యాంగం. కాబట్టి ఒకవేళ మా పార్టీ ప్రభుత్వంకు వస్తే ఆ ఉన్నాయన్నీ మేము తీసేస్తాం. ఖచ్చితంగా పేదవాళ్ళ కోసం కొత్త చట్టాలను తీసుకొచ్చి, రైతుల కోసం కొత్త చట్టాలను తీసుకొచ్చి, ఉద్యోగస్తుల కోసం కొత్త చట్టాలను తీసుకొచ్చి ఈ ఉద్యోగ సమస్య లేకుండా చేసే ప్రయత్నం చేస్తాం. అట్లనే ఆర్థికంగా, అంటే ఉద్యోగం ఒకటే పరమావధి కాదు కదా, ఆర్థికంగా ఎప్పటి వరకైతే ప్రతి కుటుంబం ఎదగదో అది పేద పేద దేశంగానే ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్నది ఏంటి అని అంటే మన వనరులను ఇతర దేశాలకు తాకట్టు పెడుతూ ఉన్నారు. ఇప్పుడు మన లిబరలైజేషన్ వచ్చిన తర్వాత భారతదేశం నిర్వీర్యం అయిపోయింది, అభివృద్ధి చెందింది అని అంటే నిర్వీర్యం అయిపోయింది. ధనవంతుడు ధనవంతుడుగానే మారుతూ ఉన్నాడు, పేదవాడు పేదవాడుగానే మారుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సరళీకరణ వల్ల మనకు నష్టమే జరిగింది. కాబట్టి మేము అభివృద్ధి ఫలాలను, అభివృద్ధి కార్యక్రమాలను ఏ విధంగా చేస్తామని బయట పెట్టినట్లయితే బయట పెట్టినట్లయితే వాటిని కాపీ కొట్టి ఈ మనువాద పార్టీలు మళ్ళీ సేమ్ యాస్టీస్ చేసి డ్యామేజ్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము వచ్చిన తర్వాత ఏం చేస్తామన్నది పని ద్వారా కనిపిస్తుంది. కానీ చెప్పుడు మాటలతోటి వీళ్ళలాగా గాలి కబుర్లు చెప్పే మనస్తత్వం పార్టీ కాదు. ఇకపోతే ఇక Bharatiya Janata Party, T R S party, Bharatiya Janata Party, Congress party మూడు మూడే. కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఐదు సంవత్సరాల నుండి ప్రజలను విభజించి పాలించు అనే సిస్టమ్ తోటి మనువాద పార్టీగా ముస్లింలను, క్రిస్టియన్లను, దళితులను నానా హింసలు పెట్టినా సైలెంట్గా ఉన్నది. బహుజన్ సమాజ్ పార్టీ మేము దాన్ని పార్టీ ఏర్పాటైన కాడి నుండి మా పార్టీ వ్యతిరేకిస్తూనే ఉన్నది. మీరు పేద వర్గాలైనటువంటి ఎస్సీ బి ఎస్టీ బీసీల మీద జరుగుతున్నటువంటి దాడులను వ్యతిరేకిస్తూనే ఉన్నది. అలాగే మరి బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ అంటే తప్పులు చేసింది అని చెప్పి మీరు ఏదైతే అన్నారో, మీరు వచ్చిన ఐదేళ్లలో మీరు చేసింది ఏందని నేను అడుగుతా ఉన్నా. స్వచ్ఛ భారత్ అంటే మనుషులను కడిగేసుకోవాలి కానీ స్వచ్ఛ భారత్ అంటే రోడ్లు ఊడిస్తే స్వచ్ఛ భారత్ అన్నట్టు మీరు దాని డెఫినేషనే చేంజ్ చేసిండ్రు. స్వచ్ఛ భారత్ అంటే కులాలు మతాలు లేకుండా మనుషుల మధ్యలో ఆంతర్యం లేకుండా చేయాలి. That is the Swachh Bharat, that is the meaning. కానీ అది దాన్ని తీసేసి మీరు ఇక జాడకట్ట వాటి ఊడిస్తే రోడ్లు ఊడిస్తే స్వచ్ఛ భారత్ అంటారంటే ఆ రోడ్లు ఊడిచేటోళ్ళు నా వాళ్ళే, తర్వాత నీ క్లారికల్ ఉద్యోగులు నా వాళ్ళే, టీచర్లు నా వాళ్ళే, అందరూ మా వాళ్ళే. ఈరోజు నేను ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, మహిళలకు, అన్ని వయస్కుల వారికి నేను అభ్యర్థించేది ఏంది అని అంటే, భారతీయ జనతా పార్టీ వచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి అభద్రతా భావం ఎవరికైతే జనాలలో ఉన్నదో, ఈరోజు ఉత్తరప్రదేశ్లో బీజేపీ గవర్నమెంట్ ఉన్న అప్పుడు ఏదైతే జరుగుతూ ఉందో ఇప్పుడు ఐదేళ్ల నుండి ఎస్సీ ఎస్టీల మీద, ముస్లింల మీద దాడులు, విపరీతమైన దాడులు జరిగాయి. ఈ రోజు కూడా లైవ్ కాస్ట్లో ఉన్నాయి, అన్ని వాట్సాప్లలో ఉన్నాయి, ఫేస్బుక్లలో ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి అబద్ధం అనుకుంటే. కాబట్టి ఆ దాడులు జరగకుండా మీరు మతవాదం పేరుతో, మతం వేరు రాజకీయం వేరు, రెండింటిని మీరు కలిపి రాజ రాజ్యాంగంని మీరు తుంగలో తొక్కేస్తామంటే ఎట్లా ఊరుకుంటాం? కాబట్టి ఈ బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి దుందుడుకు చర్యలు ఏవైతే ఉన్నాయో, ఏదో ఇప్పుడు ఆర్మీని అడ్డం పెట్టుకొని, ఆర్మీ ఎవరి కోసమైనా ఆర్మీ, మేము దేశభక్తులమే, ప్రతి ఒక్కడి భారతదేశంలో దేశభక్తుడే, ఎవడు దేశం కోసం మాట్లాడినోడు ఉన్నాడు. కానీ నేను మాత్రమే పేటెంట్ అన్నట్టు బీజేపీ మాట్లాడితేనే దేశభక్తుడు అన్నట్టు మాట్లాడితే అది కరెక్ట్ కాదు. కాబట్టి నీకు పేటెంట్ కాదు, ఈయన కేసీఆర్ ఏమో తెలంగాణ జై తెలంగాణ ఈయన పేటెంట్ తీసుకుంటాడు, జై హింద్ అని ఆయన పేటెంట్ తీసుకుంటాడు. ఇట్లా మరి అక్కడ బీజేపీ కావచ్చు, ఇక్కడ టీఆర్ఎస్ కావచ్చు, గతంలో ఉన్న కాంగ్రెస్ కావచ్చు, ఇవన్నీ పెట్టుబడిదారి పార్టీలు. కాబట్టి ఈ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బహుజనులైనటువంటి ఓట్లను మీరు కొల్లగొట్టడానికి అబద్ధాలు చెప్పి, డబ్బు మద్యము బిర్యానీ చెప్పి, తర్వాత మీకు భూములు ఇస్తామని, ఇండ్లు ఇస్తామని, లేకపోతే ఏమేమో చేస్తామని మీరు గారిడి మాటలు చెప్పి ఓట్లు దండుకున్నారు తప్పిస్తే ఏం చేయలేరు. కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది. మా బహుజన యువత ముందడుగు వేసింది ఈసారి. రేపు పొద్దున రాబోయే కాలంలో ఖచ్చితంగా బీజేపీ, కాంగ్రెసు, టీఆర్ఎస్ రహిత సమాజం ఏర్పాటు కాబోతుంది. బీఎస్పీ ఖచ్చితంగా రాష్ట్రంలో, దేశంలో ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుంది. మేము వచ్చిన తర్వాత ఏం చేస్తామన్నది మీరు వచ్చిన తర్వాత చూడండి. మరి కాబట్టి నేను ఓటర్ మహాశయులతో అభ్యర్థన చేసేది ఏంటంటే, మీరు ధైర్యంగా ముందుకు రండి, మనం న్యాయాన్ని కాపాడుదాం, మన పేదరికాన్ని మనమే అభివృద్ధి, పేదరికం పోయేటట్టు చేసుకుందాం. ఈ ధనవంతుల పార్టీలు మనల్ని ఓట్లు వేసుకొని ముంచుతాయి కానీ మనల్ని అభివృద్ధి చేయవు. కాబట్టి దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, మీ ఓటు నాలుగో నంబరు మీద ఉన్నటువంటి క్రమ సంఖ్యలో నాలుగో నంబరు ఉన్నటువంటి ఏనుగు గుర్తుపై వేసి నన్ను గెలిపించి మరి మన బెహన్ కుమారి మాయావతి గారిని ప్రధానమంత్రిగా చేసి మరి భారతదేశంలో బహుజన రాజ్యాన్ని ఏర్పాటు చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.